సెకండ్ రౌండ్ స్టార్ట్ అవుతుంది. అయితే అక్షిత పాడుతూ ఉంటుంది. అయితే కాసేపటికి పల్లవి కూడా వచ్చి అక్కడ కూర్చుంటుందన్నమాట. ఇక పాడుతున్న అక్షిత అదేంటి అసలు రౌడీలతో కిడ్నాప్ చేయించాను కదా, పల్లవి ఎలా వచ్చింది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరి సమీరా ఏమన్నా హెల్ప్ చేసిందా? మొన్న ఫస్ట్ అప్పుడు కూడా పల్లవిని కాపాడి తీసుకొచ్చింది రోడ్డు మీద కిడ్నాప్ చేయిస్తే, ఇప్పుడు కూడా ఏమన్నా సింగర్ సమీరా హెల్ప్ చేసిందా అని చెప్పి అక్షిత డౌట్తో చూస్తూ ఉంటుంది. మరోపక్క ఇక సెకండ్ రౌండ్లో కూడా ఇక చరణ్ వినకూడదు అని చెప్పి కావాలని చెప్పి శాన్వి చరణ్ని బయటకు తీసుకెళ్తుందనమాట. నేను బాగా హెడేక్గా ఉంది, వామిటింగ్గా ఉంది, హాస్పిటల్కి వెళ్దాము అన్నట్టుగా ఇక కారులో తీసుకెళ్తూ ఉంటాడు చరణ్ అటు శాన్విని. మరోపక్క ఇటు సెకండ్ రౌండ్ కాంపిటీషన్ జరుగుతూ ఉంటుందన్నమాట. సెకండ్ రౌండ్లో ఇక పాడేస్తుంది అక్షిత, ఆ తర్వాత ఇక పల్లవి కూడా పాడుతుంది. ఇటు పక్క అక్షిత ఏమో చరణ్తోని రే హాస్పిటల్కి వద్దులేరా అని చెప్పి అనగానే సరే అయితే మరి ఈ పాటికి సెకండ్ రౌండ్ అయిపోతుందేమో అక్షితది, నేను స్టేడియంకి పోనిస్తాను అని చెప్పి ఎక్కడైతే సాంగ్ కాంపిటీషన్ జరుగుతుందో అటు తిప్పేస్తాడనమాట కార్ని. ఇక ఎక్కడ మళ్ళీ రౌండ్ వినేస్తాడేమో అక్షిత గొంతు అని చెప్పి రే ఆపరా నాకు వామిటింగ్స్ వస్తున్నాయి అని చెప్పి కార్ ఆపుతుంది అనమాట. ఇక కార్ ఆపి శాన్వి దిగి వాటర్ తాగి వామిటింగ్ అవుతున్నట్టుగా యాక్షన్ చేస్తూ ఉంటుంది. అక్క త్వరగా కానివ్వక్క అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. రే ఏంట్రా నీకు నాకన్నా అక్షిత ఎక్కువైపోయిందా, వామిటింగ్స్ అవుతున్నాయని చెప్తున్నా కూడా నీకు అర్థం కావట్లేదా అని చెప్పి అంటూ ఉంటుంది ఈ శాన్వి చరణ్తోని. అది కాదక్క అనగానే సరేలేరా కంట్రోల్ చేసుకుంటాలే నీకోసం, ఇంకేం చేస్తాను, నీకు అక్క కన్నా అక్షిత ఎక్కువైంది అని చెప్పి కారులో ఎక్కి కూర్చుంటుందన్నమాట శాన్వి. మరోపక్క ఇక్కడ సెకండ్ రౌండ్ అయిపోతుందన్నమాట. సెకండ్ రౌండ్లో ఇక అక్షిత ఇటు పల్లవి ఇద్దరు విన్ అయ్యారన్నట్టుగా చెప్తుంది. ఫైనల్ రౌండ్లో కూడా ఇక వీళ్ళిద్దరే పాడాలి అని చెప్తూ ఉంటుంది సమీరా. ఇక అలా చెప్పడంతో చా అని చెప్పి అక్షిత కోపంగా చూస్తూ ఉంటుంది పల్లవి వైపు. ఇక ఫైనల్ రౌండ్లో కూడా వీళ్ళిద్దరే పాట పాడి వీళ్ళిద్దరే విన్ అయినట్టుగా చెప్తుంది సమీర. కానీ ఇద్దరిని విన్ అయినట్టుగా చెప్పలేం కదా. సో ఫైనల్ రౌండ్లో మళ్ళీ ఒక చిన్న ఫైనల్ రౌండ్లో పెడుతున్నాను. ఇద్దరు ఒక పాట చెప్తాను, ఇద్దరు ఒక పాటని పాడాలి ఒకటేసారిగా. ఎవరు బాగా పాడితే వాళ్ళని ఫైనల్ విన్నర్గా విన్ చేస్తాను అని చెప్పి సమీర చెప్తుంది. ఇక జీన్స్ సినిమాలో తక్క తక్క తగ్గదిం అని చెప్పి సాంగ్ ఉంటుంది కదా, ఆ పాటని పాడమని చెప్తుంది సమీర. సరే అని చెప్పి ఇద్దరు మైకులు పట్టుకొని సేమ్ సాంగ్ని పాడుతూ ఉంటారు. ఆ సాంగ్లో ఎక్కువ సంగీతం ఉంటుంది కాబట్టి ఎవరు సంగీతం బాగా పాడితే వాళ్ళని విన్ చేపిద్దామని చెప్పి చూస్తూ ఉంటుంది సమీర. అయితే మధ్యలో సెకండ్ రౌండ్ అయిపోయినప్పుడు ఇక ఇటు పల్లవి పాడేటప్పుడు కావాలని అక్షిత ఎవరు చూడనప్పుడు మైక్ మీద పెప్పర్ స్ప్రే కొడుతుంది. అయితే సెకండ్ రౌండ్లో పల్లవి పాడడానికి వెళ్ళినప్పుడు పెప్పర్ స్ప్రే కారణంగా సరిగ్గా పాడలేకపోతూ ఉంటే ఎలిమినేట్ చేసేయండి పాడలేకపోతుంది అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట. ఇటు చరణ్ వాళ్ళ అమ్మ సుమలత, ఏంటండి మాట్లాడితే ఎలిమినేట్ చేయమంటారు, తను ఇబ్బంది పడుతుందని అర్థమవుతుంది కదా, చూడు మా పల్లవి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకురా అని చెప్పి సమీరా చెప్పడంతో ఆ రకంగా సెకండ్ రౌండ్ పాస్ అయ్యి ఫైనల్ రౌండ్కి వెళ్తుందన్నమాట పల్లవి. అది కూడా చేస్తుంది అక్షిత ఆ పని కూడా. అయితే ఇటు ఫైనల్ రౌండ్లో సాంగ్ ఇద్దరు పాట స్టార్ట్ చేస్తారనమాట. ఇక పాట స్టార్ట్ చేయగానే ఇటు చరణ్ ఆల్మోస్ట్ రీచ్ అయిపోతాడు. ఇక కార్ దిగగానే అక్క విన్నావా, అదిగో అక్షితనే పాడుతుంది తన గొంతే అనగానే అది తన గొంతు కాదురా పల్లవి గొంతు, నీకు చెప్పలేను అని చెప్పి మనసులో అనుకుంటుంది అనమాట శాన్వి. ఇటు పరుగు పెడుతూ ఉంటాడు స్టేడియం వైపు చరణ్. ఇటు పక్క ఆల్మోస్ట్ పాట ఎండ్ అయిపోతూ ఉంటుంది. పాట ఎండ్లో పల్లవి ఇక సంగీతం చాలా బాగా పాడుతుంది. అక్షిత పాడలేక ఆగిపోతుంది. సో ఫైనల్ విన్నర్గా పల్లవి అవుతుందన్నమాట. ఇక ఇటు పక్క పల్లవి పాడడం అయిపోతుంది కదా, ఇద్దరు పాడడం అయిపోతుంది. అప్పుడు చరణ్ వస్తాడనమాట. ఇక ఆ రకంగా చరణ్ చూడలేడనమాట ఎవరు పాడిందనేది. అయితే ఇక ఇటు సమీర చెప్తుంది, మీ స్టూడెంట్ విన్ అయింది పల్లవిని మీరే సత్కరించండి అని చెప్పంగానే ఇక సుమలత ఇక షాల్తో సత్కరిస్తుంది పల్లవిని. ఇక సమీర ఏమో అవార్డు ఇస్తుందనమాట పల్లవికి. ఇక ఆ తర్వాత అక్షిత ఒక దగ్గరే ఉంటే అప్పుడు శాన్వి వచ్చి అసలు సెకండ్ రౌండ్కి రాకుండా చేశాం కదా ఎలా అనగానే అదిగో ఆ సమీరానే వెళ్ళి ఇక కాపాడింది, పల్లవిని తీసుకొచ్చింది, ప్రతిసారి ఆవిడే, అసలు ఆవిడ వల్లే పల్లవి విన్ అయింది అని చెప్పిగానే ఇదంతా పల్లవి వింటుందనమాట. పల్లవి వచ్చి ఒక్కసారిగా చంప మీద కొడుతుంది అక్షితని. అసలు నీ బుద్ధే ఇంత, నువ్వు మారవా, ఇక మనిషి జన్మెత్తావు, ఏదన్నా విన్ అవ్వాలంటే కష్టపడి సాధించాలి కానీ ఇలా కుట్రలు చేసి కాదు అనగానే ఏంటి తను విన్ అవ్వాలనుకుంది నీ మీద అని చెప్పి శాన్వి సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఇక దూరంగా ఇదంతా సుమలత చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు పల్లవి అంటుంది, ఏంటి నువ్వు మాట్లాడుకో, ఏంటి శాన్వి నువ్వు ఆమెకి సపోర్ట్ చేస్తున్నావు, ఎప్పుడైనా ఎవరైనా విన్ అవ్వాలనుకుంటే కష్టపడి సాధించాలి అంతేకాని ఇలాగ కుట్రలు చేసి కాదు. అసలు ఒక్క మాట ఇదంతా నువ్వు చేసావని చెప్పి మా గుండమ్మకి మీ గురించి చెప్పానంటే ఆవిడే తోలు తీస్తుంది, ఫోన్లే కదా నువ్వు ఊరుకుంటున్నాను, అసలు నువ్వు ఇన్ని కుట్రలు చేసావని నేనే చరణ్కి చెప్పేయచ్చు కదా అనగానే ఏంటి నువ్వు బెదిరిస్తున్నావు చెప్పేస్తానని అని చెప్పి అంటుంది శాన్వి అక్షిత. బెదిరింపు కాదు, ఇది నిజంగానే చేస్తాను, చేయకూడదేముంది, నేనే చెప్పొచ్చు కదా మీ గురించి అని చెప్పి అంటూ ఉంటే ఇక కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది పల్లవి. అప్పుడే చరణ్ వస్తాడు, ఏమైంది అని చెప్పి, ఏంటి నీకేదో వార్నింగ్ ఇస్తున్నట్టుంది అనగానే, దీనికి వార్నింగ్ ఇవ్వడం అలవాటే కదా, అది లేబర్ కొంప నుంచి వచ్చింది, లేబర్లో ఉండే వాళ్ళకి బుద్ధులు ఎలా ఉంటాయి, అది విన్ అయింది, నన్ను నా మీద మళ్ళీ ఏంటి నేనే విన్ అవుతానని చెప్పి పొగరు చూపిస్తుంది అని చెప్పి అలా అక్షిత చరణ్కి చెప్తూ ఉంటే ఇక సుమలత కూడా వస్తుందన్నమాట. ఆ లేబర్ వాళ్ళ బుద్ధులు అలాగే ఉంటాయిలే అనగానే ఇక అక్షిత దీన్ని ఎలాగైనా ఏదో ఒకటి చేసి తీరుతాను అని చెప్పి అక్షిత కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతే అండి ఎపిసోడ్లో చూపించింది. సారీ నా గొంతు కొంచెం బాగాలేదు, ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. Thanks for watching.